హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి బీరకాయలు, అది వచ్చేసి విత్తనానికి ఉంచినాము. పొడుగు పొడుగు కదా, మన గార్డెన్లోనే ఆర్గానిక్ వచ్చిన విత్తనాలు అయితే బాగుంటాయని విత్తనానికి ఉంచినాము. మిగతాయి కోసేస్తున్నాం. ఇంకా తగ్గిపోయినాయి బీరకాయలు అయితే, బాగానే వచ్చినాయి మంచిగా, చాలా వచ్చినాయి. వంకాయలు ఒకటే మొక్క ఎన్ని ఉన్నాయో చూడండి, దానికి పావు కేజీకి ఎక్కువనే వచ్చినాయి. ఎంత పెద్దగా అయిందో చూడండి మొక్క. నిన్న మొన్న వర్షాలకి ఇంకా కొంచెం సెట్ అవుతున్నాయి, మరి మొత్తం ఆగమాగం అయిపోయినాయి అన్నీ. ఎంత బాగుందో చూడండి హెల్దీగా మొక్క, చాలా బాగుంది కదా. అట్లా రెండు ఉంటే చాలు, మంచిగా సరిపోతాయి. ఎంత ఇది ఒక రకం. ఇదైతే అసలు ఎంత పొడవయ్యేది, చిన్నగా అయిపోయింది అది. ఇక్కడ ఒకటి మొత్తం ఆగమాగం అయిపోయినాయి తోటంతా. ఇప్పుడు ఉన్నాయి అయితే వస్తున్నాయి. ఇక్కడ ఒక రకం అన్నీ వీక్లీ టూ టూ టైమ్ వస్తున్నాయి, మంచిగా సరిపోతున్నాయి. బాక్స్లో పెట్టిన థర్మాకోల్ బాక్స్లో. ఇక్కడ చిక్కుడు, చెట్టు చిక్కుడు అంతా పూత మీద ఉంది. నెక్స్ట్ హార్వెస్ట్ హార్వెస్ట్లో అదే చూడండి, గుత్తులు గుత్తులు ఎంత బాగున్నాయి. రెండు ట్రేలో పెట్టిన థర్మాకోల్ బాక్సులు. ఇక్కడ ఒక వంకాయ పూత మొత్తం రాలిపోయింది. గార్డెన్ అంతా చూడండి ఎట్లా ఉందో, ఎంత బాగుందో చూడండి. మొత్తం పొలం ఉన్నట్టే ఉంది. వచ్చినాయి మనం మన గుత్తు గుత్తుల చిక్కుడుకాయలు, గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. అసలు ఇంకా ఇవైతే చెప్పొద్దు ఎంత బాగా వస్తున్నాయి అంటే, గింజలు ముదిరిపోయినాయి ఇంకా మంచిగా. ఎక్కువ రోజులు ఉంచితే ముదిరిపోతున్నాయి గింజలు, లేకపోతే లేత చాలా టైం తీసుకుంటుంది. అయినా కూడా బాగానే వస్తుంది. ఒకటే తీగ, అది కూడా పడి పడి వచ్చిందే. ఎంత బాగుందో చూడండి హెల్దీగా, గింత పురుగు లేదు, పెస్ట్ అస్సలు లేదు. ఓన్లీ పుల్ల మజ్జిగ ఇంకో ద్రావణమే ఇస్తున్నా. ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇంకా నెక్స్ట్ బాగా వస్తాయి. ఇంకా చిన్న పందిరి ఒకటే తీగ, ఎంత బాగా వస్తుంది చూడండి. సరిపోతాయి మంచి, మాకు మస్తు అవుతున్నాయి. ఈసారి అయితే కేజీ వస్తాయేమో. ఎన్ని వచ్చినాయి చూడండి, చాలా బాగా వస్తున్నాయి గుత్తులు.
ఎంత బాగుందో చూడండి బెండకాయలు. బెండకాయలు అయితే ఇంకా అందకుండా పోయినాయి పై దాకా. చిన్న చిన్న ట్రేలల్లో కూడా ఇంత ఇంత పెద్దగా అయినాయి, మాన్లు మాన్లు అయినట్టు అయినాయి. ఎంత బాగున్నాయి చూడండి. పైన కట్ చేస్తే చిగుర్లు వచ్చి అట్లా కాస్తుంది మంచిగా. రెడ్ బెండ రెడ్ బెండ ఇంకా చాలా వస్తున్నాయి. అసలు ఒకసారి పెడితే ఇంకా సంవత్సరం అంతా వస్తట్టున్నాయి. ఇంకా చూడండి ఎంత బాగున్నాయి. జుట్టుకు మైదాకు పెట్టిన ఎంత బాగున్నాయి చూడండి. అంత బ్రాంచెస్ వచ్చినాయి చూడండి బెండకాయలు. పైన కట్ చేస్తే కింద బ్రాంచెస్ వచ్చినాయి. ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఒకటే దానికి ఒకటే మొక్క, అది అన్ని బ్రాంచెస్ వచ్చినాయి. ఎంత త్రీ మంత్స్ నుంచి వస్తూనే ఉన్నాయి కంటిన్యూస్ బెండకాయలు. ఎంత బాగుంటుందో టేస్ట్, అమ్మో ఉంటుంది మంచి టేస్ట్. అన్ని బాక్సులే. పొట్లకాయ పొట్లకాయ ఎంత పొడుగు అవుతున్నాయి అనుకున్న పొట్లకాయలు మంచిగా అవుతున్నాయి. ఆర్గానిక్ తినలేకపోతున్నాం, అన్నీ ఎక్కువ అయిపోతున్నాయి కూరగాయలు. అసలు వానలు అన్నీ పడ్డా పోయిన కాడికి పోయినా కూడా ఉన్నాయి అయితే మస్తు వస్తున్నాయి. ఎంత బాగా వస్తున్నాయి చూడండి. వైట్ కాకరకాయలు ఒక ఐదు ఆరు చెట్లు ఉంటే తీగలు ఒకటే అయిపోయింది. ఇక ఆ ఒక్కదానికి కూడా ఐదారు ఉన్నాయి ఇప్పుడు. వైట్ ఎంత బాగున్నాయి చూడండి, వైట్గా నిగనిగలాడుతున్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్లో ఉంటాయి అవి. రెడ్ బెండ ఎంత హెల్తీగా వస్తున్నాయి చూడండి. చెట్టు మొక్క లాస్ట్కి వచ్చినా కూడా మిరప మిరప అయితే మొత్తం పోయినాయి. బంతి కొమ్మతో పెట్టినది గ్రాఫ్టెడ్ కొమ్మ చుంచి గింత పెడితే అది ఎంత పెద్దగా అయింది మంచిగా. పెట్టి కూడా ఒక ట్వంటీ డేస్ అవుతుంది అంతే. ఎంత బాగుంది చూడండి ఆకుకూర, పాలకూర. ఇవాళ అన్ని ఆకుకూరలు కొంచెం కొంచెం ఉన్నాయి, అన్నీ కలిపి వండాలి ఇవాళ. గోంగూర, చుక్కకూర, పాలకూర అన్నీ కలిపి వండాలి. ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్గా లేతగా. అసలు ఎంత తొందరగా ఉడికిపోతుందో. రెండు అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ప్రత్యేకంగా ట్రే పెట్టాలని కూడా ఏం లేదు. చూడండి ఎంత పిట్ట చూడండి మా వెనకాలనే తిరుగుతుంది. ఏం పెడతారని ఒక దాంట్లో గింజలు వేసి పెడతా, ఇంకా పెట్టలేదని మంచిగా తిరుగు ఆడొచ్చి కూర్చుంది. ఎంత మంచిగా కూర్చుంది చూడండి. వాటికి కూడా అంత ఆహారం. చెరి టమాటాలు మంచిగా తింటాయి, ఆకుకూరలు మంచిగా తింటుంది అది.
ఇంత చుక్కకూర వానకి మొత్తం కుళ్ళిపోయింది. ఇంకా అవే గింజలు పడి మళ్ళీ వచ్చినాయి ఇప్పుడు. పుదీనా పుదీనా తోట అందులో కూడా ఒక మొక్క చుక్కకూర ఉంది, అది కట్ చేస్తాను. ఎంత బాగుందో చూడండి పుదీనా తోట, చాలా బాగుంది. ఇప్పుడు వస్తుంది ఇక వర్షాలు తగ్గితే ఇంక మళ్ళీ వస్తుంది కంటిన్యూస్. ఎంత మోపులు మోపులు వస్తుంది. ఒక్క తీగ కడితే ఒక్క మొక్క అంటించిన ఇట్లా అంత అయింది పుదీనా. ఎంత బాగుందో చూడండి గార్డెన్. పొట్లకాయ పొట్ల పిందెకి ఇట్లా తాడు కడితే వంకర పోకుండా ఉంటుంది మంచిగా. కొంచెం చిన్న రాయి కట్టి కడితే కొంచెం చక్కగా వచ్చేస్తుంది. అట్లా చేయాలి. ఇది వచ్చేసి ఇంకో బీర, బీర తగ్గిపోయింది కదా, నెక్స్ట్ బ్యాచ్ పెట్టేసిన వస్తాయి ఇక నెక్స్ట్ పూత వస్తున్నాయి. బెండకాయలు అన్నీ ముదిరిపోయినాయి, కింద కనపడకుంటున్నాయి, అన్నీ ముదిరిపోయాయి. ఎన్ని కన్నా ముదిరిపోయినాయో విత్తనాలకైతే మస్తు. ఇది వచ్చి గుత్తి బీర పందిరెక్కుతుంది ఎప్పుడు కాస్తుంది. గుమ్మడికాయ, గుమ్మడికాయ కూడా వచ్చేసింది గార్డెన్లో. ఎంత బాగుందో చూడండి. ఇవ్వండి హార్వెస్ట్. బాయ్ అండి, నమస్తే. లైక్ చేయండి, షేర్ చేయండి.